రష్యా కోసం మూడు ప్రణాళికలు. ప్రస్తుత పరిస్థితిలో రష్యాకు కేవలం మూడు ప్రధాన ప్రణాళికలు మాత్రమే ఉన్నాయి. అవి మృదువైనది, కఠినమైనది మరియు విపత్తుగా మారే ప్రణాళిక. ఈ ప్రణాళికలను నేను ఊహించలేదు. సమాజ మరియు ప్రభుత్వ ప్రక్రియల సిమ్యులేటర్లో నేను వాటిని లెక్కించాను. ఎందుకంటే సమాజం అనేది ఒక వ్యవస్థ, ప్రభుత్వం కూడా ఒక వ్యవస్థే. ఇవి కూడా భౌతిక శాస్త్ర నియమాల్లాగే కఠినమైన మరియు భంగపడని నియమాలు, సూత్రాల ప్రకారం పనిచేస్తాయి. ఇది సమాజ వ్యవస్థలకు సంబంధించిన చాలా స్పష్టమైన గణితం. ఇది ఇప్పటికే చరిత్రలో రష్యాలోనూ ఇతర దేశాల్లోనూ జరిగిన ప్రక్రియల ద్వారా పరీక్షించబడింది. అంటే అప్పట్లో ఏం జరిగిందో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఈ సామాజిక గణితాన్ని ఇదిగో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన అమెరికన్ సైన్స్ ఫిక్షన్ రచయిత ఐజాక్ ఆసిమోవ్ వివరించారు. కానీ ఆయన కొత్తగా ఏమీ సృష్టించలేదు. అతను ఇప్పటికీ ఉన్న ఈ సామాజిక గణిత శాస్త్రాన్ని తీసుకుని దాని ఆధారంగా ఫౌండేషన్ లేదా అకాడమీగా ప్రసిద్ధి చెందిన సైన్స్ ఫిక్షన్ నవలల శ్రేణిని రాశాడు. మరియు ఐజాక్ ఆసిమోవ్ ఒక రష్యన్ యూదు అన్నది కూడా గమనించాలి. అయితే ఆయన అమెరికన్ రచయిత అయినా ఆయన రష్యన్ యూదే. అతను రష్యాలోని స్మోలెన్స్క్ ప్రాంతంలో జన్మించాడు.